స్టేట్లో pawan kalyan ఇంపాక్ట్ ఎంత ఉండబోతుంది? వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు. ఈ రోజు ఆయన అనౌన్స్ చేశారు కూడా, ఆయన పోటీ చేసే స్థానాన్ని, గీత గారి మీద ఆయన పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు
నేను ఫలానా స్థానంలో పోటీ చేస్తాను అని ధైర్యంగా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక నాయకుడు ఒక పార్టీ పెట్టి నేను అది చేస్తాను ఇది చేస్తానంటే ఆ మాటలకు మనం చర్చించుకోవడం అన్నటువంటిది చాలా హాస్యాస్పదం. ఎందుచేతంటే నేనున్నాను ఒక నియోజకవర్గ నాయకుడినే, నేను నేను చాలా ధైర్యంగా చెప్పగలను, పలాస నా నియోజకవర్గం, నేను అక్కడి నుంచి పోటీ చేస్తాను, గెలుస్తానో ఓడతానో that secondary. నువ్వు పలానా ప్లేస్ నుంచి నేను పోటీ చేస్తానని ధైర్యంగా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఎందుకండి పార్టీ? ఎందుకు నాకు అర్థం కాదు అసలు.
ఈరోజు నాగబాబు సీటు కూడా త్యాగం చేశానని చెప్పారు ఆయన.
ఏం త్యాగం, ఓడిపోతారని భయం కాబట్టి విడిచిపెట్టేస్తారు, ఏముంది అది? ఎందుకు పార్టీ అది అర్థం కాదు. నేను మొదటి రోజు నుండి చెప్తా ఉంటాను, అది పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం అది అని నేను మొదటి రోజు నుండి చెప్తా ఉంటాను. నేను మొదటి రోజు నుండి. ఈరోజు అది నిజమైంది కదా, ఈరోజు నిజమైంది కదా. ఇన్ని మాటలు మాట్లాడాడండి మా నాయకుడు, ఎమ్మెల్యేని ఇక్కడికి అక్కడికి అక్కడికి రీషఫుల్ చేస్తూ ఉంటే మరి ఈరోజు ఆయన చేసుకున్నాడు కదా. అలాంటి మాట మీద నిలకడలేని, క్లారిటీ లేని పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో వంగ గీత గారు, వంగ గీతా విశ్వనాథ్ గారు గెలుస్తారు. నేను అక్కడ ఇన్ఛార్జ్ మంత్రిని, అదే నియోజకవర్గంలో నేను హార్బర్ కడతా ఉన్నా, వెళ్తా నేను కూడా ప్రచారంకి అక్కడికి, ఖచ్చితంగా వెళ్తాను నేను ప్రచారానికి అదే పిఠాపురం నియోజకవర్గానికి. ఇదే pawan kalyan ఇష్టానుసారం మాట్లాడినాడు మా మత్స్యకారుల గురించి, జగన్మోహన్ రెడ్డి గారు హార్బర్లు కట్టరా ఏం చేస్తున్నారు అనుకుని చెప్పి. బుర్రాబుద్ధి ఉన్నోడు అయితే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు అడుగా మాట, నువ్వు సపోర్ట్ చేస్తే రెండు వేల పద్నాలుగు ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి నువ్వు చెప్తా ఉంటావు కదా, అప్పుడు ఎందుకైనా అదే హార్బర్లకి ఫౌండేషను లేకపోతే ఇనాగ్రేషన్ చేయలేకపోయినా నువ్వు అడుగు. ఈరోజు మా నాయకుడు ఫౌండేషన్ వేసాడు, నియర్ కంప్లీషన్, ఇదే ఉప్పాడ హార్బర్. ఖచ్చితంగా వెళ్తాను నేను పిఠాపురం. అదే ఉప్పాడ హార్బర్ ఎదురుగా రొమ్ము విరిచి నిలబడి ఒక సెల్ఫీ తీసి pawan kalyan పెడతారా, చూసుకో నీ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో మేము కట్టిస్తున్నటువంటి హార్బర్, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా మత్స్యకారుల కోసం కట్టిస్తున్న హార్బర్. దమ్ముంది దానికి ఫేస్ చేయడానికి? వస్తాడు ఆయన నాతో పాటు చూడడానికి పిఠాపురం, I mean Uppada వస్తాడు ఆయన చూడడానికి? ఎలా గెలుస్తాడో చూస్తాం పిఠాపురంలో, ఆయన ఎలా గెలుస్తాడో చూస్తాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను అక్కడ, ఆ మత్స్యకారులు బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం పిఠాపురం.
అంటే అక్కడ కమ్యూని
ఆయన నియోజకవర్గం మార్చుకోవాలి తప్ప పిఠాపురంలో ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలవలేడు. మీరు రాసుకోండి మీరు, అంతే.
సో ఈ ముగ్గురు కలిసి వస్తే వైసీపీకి నష్టమా లాభమా, ఎలా ఓట్స్ ఎలా డివైడ్ అవుతుందంటారు? పర్సంటేజ్ కానీ షేర్ కానీ ఇదంతా.
అంటే టెక్నికల్గా on paper Telugu Desam party vote share అప్రాక్సిమేట్గా ఇంత, జనసేన ఓట్ షేర్ ఇంత, లేకపోతే బీజేపీ ఓట్ షేర్ ఇంత అని చెప్పి అన్నింటినీ ఆల్ టుగెదర్ కంబైన్ చేసి, సో వీళ్ళ ఓట్ షేర్ బాగుంది, ఆల్ టుగెదర్ కలిపితే వీళ్ళకంటే ఓట్ షేర్ బాగుంది కాబట్టి వీళ్ళు అధికారంలోకి వచ్చేస్తారంట. అది how how could it be possible అండి? ఎలా పాసిబుల్ అది? ఎలాగా ఓటు ఎలాగా ట్రాన్స్ఫర్ అయిపోతుంది? అవ్వదు కదా. జనసేన అనుకుని తిరిగేవాడు తెలుగుదేశం పార్టీ క్యాండిడేటు మేము ఉమ్మడి అభ్యర్థి మీరు నాకు ఓటు వేసేయండి అంటే ఆడు ఓటు వేస్తాడు తప్ప వాటితో ఉన్నటువంటి ఐదో పది కుటుంబాలు వాళ్ళు ఎలాగ వేస్తారు? వేరు కదా. Votes can never be transferred. Vote ఎప్పుడు కూడా నాయకుడు సెంటర్ కంటే ఎవరు సీఎం క్యాండిడేట్ అన్నటువంటి దాని మీదే బేస్ అయి ఉంటుంది. Then secondary local leader ఎవరు అన్నటువంటిది, ప్రధానంగా అధినాయకుడు ఎవరు అన్నటువంటి దాని మీదనే vote dependent.
Why not one seventy five ఎలా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు అసలు?
so
అది ఓవర్ కాన్ఫిడెన్స్ కదా?
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అని కాదు, కానీ ఆ దిశగా మేమైతే పనిచేస్తూ ఉన్నాం. పబ్లిక్లో ఓట్ షేర్ అన్నటువంటిది అంత పాజిటివిటీ ఉంది. Definitely more than sixty percent public positive towards this Y S R Congress party and Shri Y S Jaganmohan Reddy garu. That is the confidence. Maybe possible, maybe possible.
Please subscribe Dot News.